బీసీ మహిళల రక్షణ కోసం ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలని బీసీ మహిళా సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షురాలు పద్మజా యాదవ్ ప్రభుత్వాన్ని కోరారు. బలహీన బడుగు వర్గాల ఆశాజ్యోతి, బీసీల ముద్దుబిడ్డ, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య జన్మదిన వేడుకలను నెల్లూరు బీసీ భవన్లో ఘనంగా నిర్వహించారు. కూటమి ప్రభుత్వం వచ్చి 16 నెలలు గడుస్తున్నా బీసీల జనగణన నిర్వహించకపోవడం పట్ల ఆందోళన వ్యక్తం చేశారు. బీసీల కోసం, బీసీ మహిళల కోసం ప్రభుత్వం ఏం చేయడం లేదన్నారు. కార్యక్రమంలో రజనీ, ఇందిరా, శైలజ, సుష్మా, రమణయ్య, మహేష్, వెంకటేశ్వర్లు, దినేష్ తదితరులు పాల్గొన్నారు.
తినిపించుకోండి, ఒక్క నిమిషం. అదే తినిపించండి.
Are Krishnaiah గారికి జై.
Are Krishnaiah గారికి జై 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 బీసీ.
జై బీసీ. జై బీసీ.
జై జై బీసీ.
గారి బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేస్తుంది మా Perumalla Padmaja madam.
Very good, good, good.
ఇదే సన్నని పెట్టేస్తున్నారు. జస్ట్ నోటి దగ్గర.
ఆపు ఇంకా. ఆర్కెస్ట్రయ్య మా రాష్ట్ర అధ్యక్షులు ఆర్కెస్ట్రయ్య ప్యానెల్లో రాష్ట్ర అధ్యక్షురాలు పెరుమాళ్ల పద్మజ గారు. ఆవిడ పద్మజ గారు పేరు లేడీ సింగం, టైగర్. ఆ సంఘం అంటే మన ఆర్కెస్ట్రయ్య గారి సంఘాన్ని నడిపించే ఒక ఉద్యమకారిణి, ఎన్నో ఉద్యమాలు చేస్తున్నారు ఆవిడ. ఆవిడ బాటలోనే మేమందరం నడుస్తాం, మహిళలం అందరమే, బీసీ మహిళలం అందరమే. జై జై బీసీ, జై జై బీసీ, జై మన ఆర్ కృష్ణయ్య గారు, అన్నయ్య గారు, జై మన పద్మజ యాదవ్ గారు.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చినటువంటి నా సోదరి సోదరులు, బీసీ నేతలకు అందరికీ, అలాగే మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా. ఈరోజు మన బీసీల ముద్దుబిడ్డ, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణన్న గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ బీసీ ఆఫీస్లో అందరం చేరి బీసీ నాయకులు, మొత్తం నాయకులు, ప్రజాప్రతినిధులు మొత్తం ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళందరి మధ్యలో అన్నగారికి కేక్ కటింగ్ చేయడం జరిగింది. దీనికి మన పద్మజ యాదవ్, రాష్ట్ర నాయకురాలు బీసీ సంక్షేమ సంఘం నుండి, ఆమె ఆధ్వర్యంలో చాలా ఘనంగా ఇక్కడ వారి జన్మదినోత్సవం జరుపుకోవడం జరిగింది. అన్నగారు ఎన్నో జాతీయ అవార్డులు, 2003లో వారు అంబేద్కర్ అవార్డు తీసుకున్నారు. 2011లో జ్యోతిరావు పూలే గారి అవార్డులు అందుకున్నారు. అలాగే అలాంటి ఉద్యమకారులకి ఎంతసేపు పొగిడినా చాలా చాలా అవార్డు గ్రహీత కాబట్టి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. వారు ఎల్లప్పుడూ ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు మన మధ్యలో ఉండాలని, వారికి ఆ దేవదేవుడు ఆశీర్వాదం అందజేయాలని ఎక్కడున్నా ప్రపంచవ్యాప్తంగా అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు అందజేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు వారికి అందరం కలిసి ముఖ్యంగా మా మహిళల తరపున అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇక్కడ చేరినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా పేరు డిఆర్ ఇందిరా, ఎక్స్ బీసీ సంక్షేమ సంఘం మహిళా అధ్యక్షురాలిని.
అందరికీ నమస్కారం. ఈరోజు మంచి శుభ సూచకం. బీసీల ముద్దుబిడ్డ, బీసీ టైగర్, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి ఆర్ కృష్ణయ్య గారి జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు నెల్లూరులో బీసీ ఆఫీస్లో ఈ కార్యక్రమాన్ని కేక్ కట్ చేసి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేశారు. ఆయన 40 సంవత్సరాల నుంచి 15,000 ఉద్యమాలు, 5,000 మీటింగులు పెట్టి ఆయనకి ఎన్నో పదవులు వచ్చినా కూడా, ఆయనకి ఎన్నో పార్టీల్లో పదవులు ఇస్తామన్నా కూడా కొన్ని కొన్ని బయట పెట్టి ఆయన పక్కన పెట్టేసి బీసీ సంక్షేమ సంఘానికి బీసీల కోసం ఆయన పోరాటం చేశాడు. ఈ రోజు మన విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ వచ్చింది అంటే దానికి కారణం మన ఆర్ కృష్ణయ్య గారు. ఈ రోజు బీసీలు ముందున్నారు అంటే అంతో ఇంతో సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ ముందున్నారు అంటే ఏ పార్టీలో కూడా అది ఒక పార్టీ అని కాదు పేరు, ఈ రోజు ఆర్ కృష్ణయ్య గారి పుణ్యమే. కాబట్టి మనం అందరం కూడా బీసీలో అందరం ఒకే మాట మీద ఒకే బాటలో ప్రయాణం చేస్తే మన హక్కుల్ని మనం సాధించుకోవచ్చు. మనకి స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలైంది. ఈ రోజుకి కూడా మనకి కులగణన అనేది జరగల. మనకి కూటమి గవర్నమెంట్ రాకముందు ఏం చెప్పారు ఎలక్షన్ ముందు? కూటమి గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత బీసీలందరికీ కూడా బీసీలకి ఏ అయితే రిజర్వేషన్లు రావాలో, ఏవైతే ఏర్పాటు చేయాలో మేము చేస్తామని చెప్పారు. ఇప్పటికి 1.5 సంవత్సరం 16 నెలలు గడిచింది. అయినా కూడా బీసీలకి కులగణన అనేది లేదు. నోరు లేని మూగ జంతువులకు కూడా దామాష ప్రకారం లెక్కలు తేల్చారు. మన బీసీలకి ఇంకా ఎందుకు లెక్కలు తేల్చలేకపోతున్నారు? మనకి రిజర్వేషన్లు సాధించాలి అంటే మనమంతా ఒక ప్రయాణం చేసి మనం అందరం కలిసిమెలిసి ఒకే బాటలో నడిస్తే మనకి రిజర్వేషన్లు దక్కుతాయి. ముందుగా మనకి కులగణన జరపాలి. మేము కోరేది ప్రధానమంత్రి గారు మోడీజీ గారిని మేము అడిగేది ఏంటంటే, కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు కులగణన ఎందుకు జరపలేదు, మాకు రిజర్వేషన్లు అనేది ఎందుకు ఏర్పాటు చేయలేదు? ఇంకోటి ఏంటంటే బీసీలకి రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయండి. ముందు బీసీ మహిళలకి రిజర్వేషన్ చట్టసభల్లో 33% రిజర్వేషన్ ఏర్పాటు చేయాలి. మళ్ళీ అడుగుతున్నాం మేము.
బీసీ మహిళలకి రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయాలి, మంత్రిత్వ శాఖని ఏర్పాటు చేయాలి, ప్రత్యేక మంత్రిత్వ శాఖని ఏర్పాటు చేయాలని మేము మా మహిళా సంఘం తరపున తెలియజేస్తూ, మన ఆర్ కృష్ణయ్య గారు ఇలాంటి పుట్టినరోజు పండుగలు మరెన్నో జరుపుకోవాలి, ఆయన ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటూ మా మహిళా సంఘం తరపున తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. నేను ఆవూరు సుష్మా, జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈ రోజు ఆర్ కృష్ణయ్య గారి బర్త్డే సందర్భంగా అందరం కలవడం ఎంతో ఆనందకరంగా ఉంది. ఆయనకి హృదయపూర్వకంగా ఈ రోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మేడం గారి శైలజ పద్మజ పెరుమజ పద్మ గారి శైలజ గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ఎంతో ఆనందంగా ఉంది. అలాగే ఈ రోజు ఇక్కడ కలిసి మేమందరం జరుపుకున్న ఈ సందర్భంగా కొన్ని ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి. అలాగే ఆయనకి ఎప్పుడు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మేడం గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ సందర్భానికి వచ్చిన చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.